ఇప్పుడు చిన్న
ఇంకా ఎవరైనా క్వశ్చన్స్ అడగాలనుకున్న వాళ్ళు ప్లీజ్ మీ సందేహాలు చంద్రశేఖర్ గారు, ఎస్, మీరు అన్మ్యూట్ చేసుకుని మాట్లాడండి.
నమస్తే సార్, బాగున్ బాగా చెప్పారు. ఇంకో విషయం సార్, అప్పుడప్పుడు గ్యాసెస్
వీడియో ఆన్ చేసుకుని మాట్లాడండి.
గ్యాస్లు అండి, గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ ఎక్కువ వస్తున్నాయి. చిన్నగా చెప్తానండి. అంటే
ఆ, అదే గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఆ, ఒక్కోసారి ఫ్రీగా ఉంటుంది, ఒకసారి ఏమో గ్యాసెస్ లా ఉంటుందండి.
శరీరానికి
ఇంకోటి ఆ కాలు మోకాలు కింద డ్రైనెస్ అయ్యేది ఎట్లంటే ఒక ప్యాటర్న్స్ తయారవుతుంది చూడండి, అట్లా ప్యాటర్న్స్ లా తయారవుతుంది. పగిల్ పగలదు కానీ బట్ ప్యాటర్న్స్ లా తయారవుతుంది.
ప్యాచెస్ వచ్చేస్తాయి సార్.
ఆ,
మన అంతే ప్యాచెస్ వచ్చేస్తా ఉంటది. అంటే దానికి ఒక సింపుల్ గా చెప్తాను చంద్రశేఖర్ గారు. సో గ్యాస్ స్టవ్ మీద మనం వండుతున్నప్పుడు గ్యాస్ వస్తుంది.
ఆ,
ఇది ఫస్ట్ నమ్మండి, జోక్ కాదు, సీరియస్.
ఆ, ఓకే okay.
గ్యాస్ స్టవ్ మీద వండుతుంది ఎందుకంటే మనకి మన చేతిలో గ్యాస్ ఉంది and more high medium volumes ఎప్పుడైతే ఉన్నాయో మీరు అది ఉడకలేదు అంటే హైలో పెట్టి దద్దన ఉడికించేస్తాం.
ఆ,
లాంగ్ బ్యాక్ ఇప్పుడు ఇందాక ఒక తప్పుగా ఎవరు తీసుకోండి, ఇందాక వచ్చినప్పుడు ఒకడు చెప్పినాడు, నా ఇది నాటుకోడి, ఇది ఫారం కోడి, ఇది సిమ్లో పెట్టిన అయిపోతుంది, దీన్ని మాత్రం మూడు గంటలు మసాజ్ బాగా ఇది వేయాలి.
ఉమ్, ఉమ్,
ఎందుకంటే ఒక్కొక్క పప్పు ధాన్యం ఉడకడానికి చాలా టైం పడుతుంది.
ఉమ్,
అది మనం ఎప్పుడైతే మనం హై వాల్యూమ్ లో పెట్టేసి ఎప్పుడైతే కొడుతున్నామో అది కంపల్సరీ మన శరీరంలో గ్యాస్ ఫామ్ చేస్తుంది.
ఉమ్,
రెండోది, శరీరంలో గ్యాస్ లేకపోతే మనిషి చచ్చిపోతాడు.
ఉమ్,
అది ఇగో ఈ షోల్డర్ కదపడానికి గ్యాస్ కావాలి, ఇది కదపడానికి గ్యాస్ కావాలి, నా దవడలు ఊగడానికి గ్యాస్ కావాలి.
ఉమ్,
సో అది ట్రబుల్ చేస్తుంది అంటే ఏంటంటే గుండె పట్టేయడం, పుల్లగా త్రేణుపులు రావడం, అండ్ ఈ పై పాటలన్నీ డ్రైనెస్ రావడం, ఇవన్నీ ట్రబుల్స్.
ఉమ్,
మనకు ప్యాటర్న్ లో ప్రతిరోజు ఒకటే టైప్ ఆఫ్ ఫుడ్ తింటా ఉంటాం.
ఉమ్,
ఎగ్జాంపుల్, డైలీ ఇడ్లీలు దోశలు, మధ్యాహ్నం మంచిగా టమాటా సాంబార్ వేసుకోవడం, సాయంత్రం ఒక చపాతీలు వేసుకోవడం, రైట్?
ఉమ్, ఉమ్,
డైలీ లేకపోతే వారానికి ఒకసారి రెండు సార్లు మళ్ళీ నాన్ వెజ్లు, లేకపోతే ఇంకేమైనా, అంటే ఒకటే రకమైన రొటీన్ లైఫ్ ఎవరికైతే ఉంటుందో వాళ్ళందరికీ గ్యాస్లు వస్తాయండి.
ఉమ్, ఉమ్,
మీరు ఈ రోజు చపాతీ తిన్నాం, రేపు పెసరట్లు తిన్నారు, ఎల్లుండి ఇంకోటి ఏదో ఇంకోటి ఏదో, అలా మార్చుకుంటూ మార్చుకుంటూ ఎవరైతే లైఫ్ నిన్న తిన్నది ఈ రోజు అరిగిందా లేదా, నేను నా పని బట్టి నేను తింటున్నానా, నా వయసు బట్టి నేను తింటున్నానా, ఎవరు ఆలోచిస్తే ఈ రోగాలే ఉండవు.
ఉమ్, ఉమ్,
అరే ఈ రోజు మంచిగా బాగా ఎక్కువ చపాతీలు తిన్నాను, చపాతీలు తిన్నప్పుడు మజ్జిగ తాగానా, చపాతీ నా ఫుడ్, చపాతీలు మన ఫుడ్డే కాదు.
ఉమ్, ఉమ్,
జొన్న రొట్టెలు నడుస్తూ నడుస్తూ తినేసేవాడు అక్కడికి వెళ్ళి కళ్ళు తాగేవాడు.
ఉమ్,
ఎందుకు కళ్ళు అది జొన్న రొట్టెలు అరగాలంటే కంపల్సరీ పులిసిన పదార్థం ఉండాలి.
ఉమ్,
కళ్ళు గంజో లేకపోతే కళ్ళు ఏదో ఒకటి ఉండాలి. కళ్ళు తాగాలి, లేకపోతే కలి అంటే గంజి వార్చింది, లేకపోతే మజ్జిగ చల్ల, ఈ మూడు ఉండాలి.
ఉమ్,
ఇది ఇది జొన్న రొట్టెలు దాని మిరపకాయ, రైట్?
ఉమ్,
ఇవి ఇది జొన్న రొట్టెలు అరగడానికి జొన్నలు తినేవాడు అంటే ఉండే అనుపానం ఏదైతే ఉందో ఇది కంపల్సరీ తీసుకోవాలి.
ఉమ్,
మనం ఇది కాకుండా ఏం చేస్తున్నాం?
హ్మ్.
తినట్లేదు. మంచి గడ్డ పెరుగేసుకొని, ముద్దపప్పు ఏసుకొని తింటున్నాము. అప్పుడు అరగట్లేదు.
హ్మ్.
రెండోది నేను చేసే పని సాఫ్ట్‌వేర్ పని తినే ఫుడ్ మాత్రం హార్డ్ ఫుడ్.
హ్మ్.
అంటే మినపప్పు ఇడ్లీ దోసలు గాని, లేకపోతే వడలు గాని, ఆయిల్ ఫుడ్‌లేసుకున్న బాగా పూరీలు గాని, ఇట్లాంటివన్నీ రెగ్యులర్‌గా తినడం వల్ల నా శరీరం ఏం చేస్తుందంటే గ్యాస్ తయారు చేస్తుంది.
హ్మ్.
మీరే చంద్రశేఖర్ గారు, మీరేం పని చేస్తుంటారు?
హ్మ్.
మీరేం పని చేస్తుంటారు?
మేము అంటే ఇంజినీర్ అండి. ఇప్పుడు ఏం పని ఇప్పుడు అంటే రిటైర్డ్ అయిపోయాము.
ఇంజినీర్. ఓకే. ఒక ఇంజినీర్ పని చేసినప్పుడు మీకు మీరు మీకొక పనిచ్చాను.
ఏవండీ?
పనిచ్చిన తర్వాత మీరు ఒక వేడితో చేస్తారు.
ఆ!
దాని మీద డబుల్ పని చేస్తాను డబుల్ పని ఇచ్చాననుకో ఇంకా ఎక్కువ పని చేస్తారు.
ఆ!
అలాంటప్పుడు శరీరం, మనసు అన్ని వేడెక్కుతా ఉంటాయి.
హ్మ్.
అట్లాగా ఆ!
ఓవర్ ఎగ్జైట్ అవును. అవును.
శరీరానికి అరగని పదార్థం ఎప్పుడైతే మనం ఇస్తున్నామో, అంటే అరగని పదార్థం ఎప్పుడైతే మన శరీరానికి ఇస్తున్నామో, అప్పుడు శరీరం ఏం చేస్తది? హీట్ ప్రొడ్యూస్ చేస్తది. ఆ హీట్ ప్రొడ్యూస్ చేస్తున్నప్పుడు కొన్ని గ్యాసెస్ వస్తా ఉంటాయి. ఆ గ్యాసెస్ అనేది చాలా మంచి గ్యాసెస్. కానీ అది బయటకు రిలీజ్ కావాలంటే ఈ కలో, గంజో లేకపోతే ఇంకా కల్లో ఏదో ఒకటి తాగుతా ఉంటారు. అది నేచురల్‌గా జ్యూసెస్ కొన్ని. మన ఇంట్లో గంజి కాసుకొని పెట్టుకుంటారు. కలి కలివి చారంటారు, తరవాని అంటారు, అండ్ లక్ష్మీ చారంటారు. ఇవి కంపల్సరీ తీసుకోవాలి. లేకపోతే మజ్జిగ. లేదంటే బర్రె బర్రె పాలు గాని, ఆవు పాలు గాని ఏవైతే ఉన్నాయో అవన్నీ మజ్జిగ అంటే వెన్న తీసేసిందని తీసుకోవాలి. లేకపోతే చారు. నిజంగా చెప్తున్నాను, ఇందాక సీతమ్మ చెప్పింది వాస్తవం నిజం. ఎవ్వడు కూడా పప్పు అన్నం వేసుకొని తినేవాడు కాదు. పప్పులో డబ్బున్నాడు పప్పు వేసుకొని తింటాడు. ఈ రోజు అందరి దగ్గర డబ్బున్నాయి. రైట్? చెప్పేవాడు ఎవడు లేడు. రైట్? అందరూ అన్ని రకాలు తినేస్తున్నాం. ఏ పని తగ్గట్టు తినాలో తెలియదు, అంత అన్ని తినేస్తున్నాం. ఎందుకు చేతిలో డబ్బులు ఉన్నాయి విషయాలు చేతిలో డబ్బులు ఉన్నాయి నాకేంటి అనుకుని తినేస్తున్నాం. కానీ శరీరం పోతుంది. నా శరీరంకి రోగం వచ్చింది, దాన్ని ఎలాగా ఆగాలా లేదా? ఆకలిస్తూ తింటుందా లేదా? జంతువు ప్రతి ఒక్కటి. మనం అలా చేయట్లేదు కాబట్టి గ్యాసెస్ ఎక్కువ ఫామ్ అయిపోతున్నాయి. నేనైతే ఒకటి చెప్తానండి గ్యాసెస్ వాళ్ళందరికీ. మీరు ఈరోజు లిక్విడ్, సెమీ లిక్విడ్, సాలిడ్స్ మూడు ఉంటాయి. లిక్విడ్ అంటే మీరు తాగే పదార్థాలన్నీ లిక్విడ్ కింద వస్తాయి. అదేది చారు చారు కానీ, లేకపోతే పాలు కానీ, లేకపోతే గంజి కానీ, లేకపోతే మీరు కొబ్బరి నీళ్ళు కానీ, ఇవన్నీ లిక్విడ్ కింద వస్తాయి. రైట్? రెండోది semi liquids, semi liquids, semi solids. ఇవేంటంటే నాకే పదార్థాలు. అంటే కొన్ని ఉప్మా నాకుతాం, పాయసం నాకుతాం, కొన్ని ఇలా నాకే పదార్థాలు ఉంటాయి కదా, మంచిగా చారన్నం, పప్పు అన్నం ఏవైతే ఉంటే అలా నా- నాకుతా ఉంటాం. అవన్నీ నాకు సెమీ లిక్విడ్స్ అంటారు. మూడోది సాలిడ్స్, బాగా నమిలి తినే పదార్థాలు, ఇడ్లీ, పూరి, దోశ, చపాతీ, అన్నం, ఇవన్నీ కూడా మనము నమిలి పదార్థాలు. రోజుకు ఒకటి సాలిడ్ పెట్టుకోండి మధ్యాహ్నం పూట. మార్నింగ్ లిక్విడ్ పెట్టుకోండి, సాయంత్రం సెమీ లిక్విడ్స్ పెట్టుకోండి. మార్నింగ్ లిక్విడ్ పెట్టుకున్నారనుకోండి, కడుపు నిండా చల్లగా ఉంటది. ఏం చేయాలి? ఇంత అన్నము, ఇంత చారు అప్పుడు వేసుకొని తినేసారనుకోండి, అది అలా తాగేటట్లు ఉండాలి. మళ్ళీ నమలకూడదు, మెత్తగా పిసికేసుకొని పిల్లలకి పెడతాం కదా, మెత్తగా పిసికేసుకొని తాగేయండి. లేకపోతే కొంచెం ఏదైనా ఇప్పుడు స్మూతీస్ దొరుకుతున్నాయి, ఇప్పుడు జావలు దొరుకుతున్నాయి, అట్లాంటి ఏమైనా జావలు లాంటివి వేసుకొని పెడతాం తాగేయండి. హై ఎనర్జీ ఉంటది. పదకొండు వరకు లేడీస్ ఏం తినరు, అప్పుడు సిస్టులు వస్తుంటాయి, ఫైబ్రాయిడ్స్ వచ్చేస్తుంటాయి, అప్పుడు మోకాళ్ళ నొప్పులు.
గ్యాసెస్ విపరీతంగా రిలీజ్ అవ్వాలి. అవి రిలీజ్ అవ్వక మీరు ఎప్పుడో పదకొండు పన్నెండు గంటలకి తింటా ఉంటారు. అప్పుడు ఏమవుతుంది, శరీరం మొత్తం ఒళ్ళంతా గ్యాస్లు పట్టేస్తుంటది. ఎవరో బాగా మసాజ్ చేశారనుకో హాయిగా ఉంటది. ఎందుకు? ఒళ్ళంతా గ్యాసెస్ ఉన్నాయి కాబట్టి. సో నేనేమంటాను, తెల్లవారి పూట రెండు మూడు గ్లాసులు బాగా ఇట్లాంటి ఏమైనా జ్యూసెస్ లాంటివి ఎక్కువ తీసుకోండి. స్మూతీస్ అంటారు. అంటే నట్స్ ఉంటాయి మనకి, ఏమంటే బాదం పప్పు, జీడిపప్పులు ఇవన్నీ ఉంటాయి కదా, అలాంటివన్నీ నట్ పౌడర్ వాడేసి ఒక ఒక అరటి పండు కానీ, ఒక బొప్పాయి పండు కానీ, సపోటా కానీ, ఒక సీతాఫలం మిక్స్ చేసుకొని పాలు వేసుకుని తాగేయడం. ఆటోమేటిక్గా ఏమవుతుంది, జ్యూస్ లా ఉంటుంది, కడుపు అంతా నిండుగా ఉంటుంది. ముఖ్యంగా లేడీస్ కంపల్సరీ తీసుకోవాలి. దీనివల్ల అయిపోయింది. రెండో పూట పప్పు కూర అన్ని వేసుకొని గట్టిగా తినండి. అప్పుడు క్లియర్ అయిపోతుంది, ఆకలి అంతా సెట్ అవుతుంటది. అంటే అన్ని ఖాళీ, స- మధ్యాహ్నం ఖాళీగా ఉంటారు కదా. సాయంత్రం పూట సెమీ లిక్విడ్స్ ఉండేవాళ్ళు. అప్పుడు కూడా మీరు గట్టిగా తిన్నారనుకోండి, చపాతీలు కానీ, ఇడ్లీలు కానీ, దోశలు కానీ, అప్పుడు ఏమవుతుంది, రాత్రి అరగక తెల్లవారు మళ్ళీ గ్యాసెస్ వస్తాయి, కాన్స్టిపేషన్ ప్రాబ్లమ్స్ వస్తుంటది, మళ్ళీ బద్దక సమస్యలు వస్తాయి. అందుకు సాయంత్రం పూట బాగా నాకేటట్లు ఏవైనా ఉప్మాలు కానీ, లేదా దలియాలు కానీ ఇట్లాంటివన్నీ చేసుకోవాలి.
Yes sir. అయితే ఎస్ పద్మావతి గారు. ఎస్ పద్మ మ్యామ్, మీరు అన్మ్యూట్ చేసుకుని మాట్లాడండి.
గ్యాస్ గ్యాస్ రెండోది కలబోసి తింటారు. గ్యాస్ పద్ధతులు ఏంటంటే కలబోసి ఉప్పు, ఆ, బంగాళదుంపలు, టమాటాలు ఇవన్నీ కలబోసేస్తారు. వంకాయ టమాటాలు, వంకాయ బంగాళదుంపలు, అవో ప్లేట్లోనే అలా కలబోయద్దు. బంగాళదుంప అంటే బంగాళదుంప స్మెల్ నోట్లోకి వెళ్ళేటప్పుడు ఆ వాసన ముక్కు తగిలింది అనుకోండి, మీకు గ్యాస్ రావు. చాలా పద్మావతి గారు.
Yes Padma ma'am.
Yeah! నమస్తే సార్. సురేష్ సార్. నమస్తే. యాహ్! సార్, మా హస్బెండ్‌కి తరచుగా సిగరెట్లు వస్తా ఉంటాయి సార్. దీనికి ఏమైనా ఉందా రెమెడీ అంటే దేనికి అసలు?
ఆ, వేడి పిత్తం, సెగ్గడ్డ పేరే ఉంది కదండి, గడ్డలు ఏర్పడిపోతాయి. సెగ, మీరు పేరే చెప్పారు సెగ.
సెగ.
సెగ ఎప్పుడు వస్తుంది? మనం సారి సార్ ఏం పని చేస్తారు పద్మావతి గారు?
సార్ ఏంటి సార్?
ఏ పని చేస్తుంటారు?
సార్ ఏం
ఆ! ఆ! ఏమో ఏంటి సెలక్షన్?
ఈ- ఈ- ఏంటి ఏం ఏం వర్క్ చేస్తూ ఉంటారు? Job job
Yeah! Yeah! He is an manager of some association అన్నమాట.
ఓకే. సో మేనేజర్, మేనేజర్
మేనేజర్‌గా.
మేనేజర్ గా వర్క్ చేస్తుంటారంట.
అన్న,
యాహ్!
ఆ, అదే మేనేజర్ ఉన్నారనుకోండి, ఆటోమేటిక్ గా పిత్తం నలుగురు మీద అరాలి, ఏ ఇది కరెక్ట్ లేదు, అది కరెక్ట్ లేదు చెప్పాలి.
యాహ్!
So ఇంటికి వచ్చినప్పుడు ప్రశాంతంగా ఉంటున్నారా లేదా?
yes.
రెండోది అతనికి ఎప్పుడైనా హాయి అంటే ఇప్పుడు శివుడు కూడా చాలా ఎక్కువ కోపం ఉంటాడు, వాడికి ఏం చేయాలి? అభిషేకం. అయితే విష్ణుమూర్తి ఏముంటాడు? వాడు కంపల్సరీ అలంకరణ. సో అలంకరణ, పుష్పాలంకరణ ఇలాంటివన్నిటి వల్ల వాళ్ళు ఉంటారు. మన శరీరం, మన మేనేజర్ ఏంటి, మనకి ఎప్పుడో ఒకసారి కోపం ఉంది, కోపం ఉన్నప్పుడు అతనికి ప్రశాంతమైన సిస్టంలో కొంచెం చల్లగా ఇచ్చేటట్టు, చలవ చేసేటట్లు నన్నారు కానీ, ఇంకా కలబంద, కలబంద జ్యూస్‌లు గాని, లేకపోతే సబ్జా వాటర్ గాని, లేదంటే ఇన్ కేస్ అలవాట్లు ఏమైనా ఉన్నాయనుకో తక్కువ చేయడం గాని, ఇట్లాంటివన్నీ మరి మెల్లిగా ప్రతి ఒక్కటి, ప్రతి ఒక్కటి. నువ్వు మేనేజర్‌వి ఆఫీస్‌లో, ఇంటికొస్తే నా భర్తవి. రైట్ పిల్లల దగ్గర తండ్రివి. ఇట్లా ప్రతి ఒక్కటి దేన్ని దాన్ని సెగ్రిగేట్ చేసుకుంటూ అట్లా మళ్ళీ మాట్లాడుకుంటుంటే ఈ గడ్డలు తగ్గుతాయి. రెండోది శరీరంలో సెగ గడ్డలు ఎప్పుడు కూడా అవి కోస్తే, గీకితే, మందులేస్తే తగ్గవు. మొత్తం ఓవరాల్ శరీరం బాడీలో మొత్తం అన్నిటిని తగ్గించాలి. అంటే దాని మూలం ఎక్కడుంది? పిత్తం. శరీరంలో పిత్తం బాగా పెరిగిపోతుంది. అంటే అండర్ అండర్ ఆర్మ్స్‌లో సెగగడ్డలు వచ్చేస్తా ఉంటాయి. ఎందుకంటే మనం అక్కడ గాలి తగలనివ్వట్లేదు. అప్పుడు ఏం చేయాలి? మంచిగా కాటన్ వస్త్రాలు, గాలి బాగా పట్టేటట్లు కాటన్ వస్త్రాలు, ఒక చెట్టు కింద నీడ, పార్కులకు తీసుకెళ్ళడం, చల్లటి నీళ్ళతో స్నానం, ఇట్లాంటివన్నీ చేసుకుంటూ మంచి మట్టి బాగా అంటే చె- చెరువు పక్కన ఏం బాగా ఒండ్రు మట్టి ఉంటది, నల్లగా ముద్ద మట్టి ఉంటది. అప్పుడు బాగా గడ్డలకు అన్నిటికీ పెట్టుకుంటే ఎంత చల్లగా ఉంటుందో తెలుసా? కొంతసేపు పోతే బాగా వణుకు వస్తుంది. అట్లాంటి రాయాలి. మనం ఏం చేస్తాం? వేడి నీళ్ళు స్నానం చేస్తాం, గ్రేజర్ వేసుకుంటాం, వేడి నీళ్ళు స్నానం చేస్తాం, మళ్ళీ ఏసీ పెట్టుకుంటాం, వేడి చేసుకుంటాం, ఫ్రిడ్జ్ లో వాటర్ తెచ్చుకుంటాం. ఈ లైఫ్ స్టైల్ వల్ల ప్రాబ్లమ్స్ ఎక్కువ వస్తున్నాయని అంటున్నా. అర్థం విశాల లక్ష్మణ్ సెగ్గడ్డలకి మందులు లేవు.
Yes sir.
సెగ శరీరంలో ఉంది. ఆ శరీరంలో వేడి ఎలా పోవాలి అంటే ప్రకృతిలో ఉంటే వేడి పోతుంది. కొంచెం అన్ని వదిలేసి లుంగి కట్టి లుంగి వేసుకొని హాయిగా పొలంలో బాగా తిరిగేసి ఒక దగ్గర కూర్చొని మంచి మంచి ఈరోజు మూడు రోజులు నన్ను మొత్తం అంతా ఆశ్రమంలో పడుకున్నా. అసలు ఏం అవసరం లేదు, బయట పడుకున్నాం అంటే అలా హాయిగా ఉంటది. అప్పుడప్పుడు మన శరీరానికి రిలాక్స్ ఇవ్వాలి కదా. ఆ రిలాక్సేషన్ అనేది తగ్గించుకుంటే తగ్గిపోతారు. సో అండర్ ఆర్మ్ అంటే అండర్ వేర్స్ వేసుకునేటప్పుడు కూడా కొంచెం చాలా జాగ్రత్తలు ఉండాలి. అండ్ బట్టలు బనియన్ క్లాత్లు ఎక్కువ వేసుకుంటారు, జీన్స్ ఎక్కువ వేసుకుంటారు. వీటి వల్ల గాలి ఆడకపోవడం వల్ల ఈ సెగ్గడ్లు అనేది పెరుగుతూ ఉంటాయి. మీరేం చేయాలంటే వీలైనంత వరకు ఆ గంజి, ఇప్పుడు మీకు ఎలాగో తెలుసు తర్వాని అని చెప్పేసి అంటారు కదా, మనకి ఎలాగో శైలేంద్ర అని ఉన్నాడు, శైలేంద్ర చెప్తా ఉంటాడు. సో అలాంటి గంజి ఏదైతే ఉందో తయారు చేసుకోండి, తర్వాని చాలా మంచిది. అండ్ ఈ సీజన్ లో కొంచెం వేడి చేసి పోపేసి ఇవ్వండి, చారులా చేసి ఇవ్వండి. మా కోస్టల్ సైడ్ ఉన్న వాళ్ళందరూ ఈ శ్రీకాకుళం, ఒరిస్సా ఈ అందరూ అవే తాగుతా ఉంటారు. చాలా చ- చలవ చేస్తుంటారు. ఆ, ఇది ఒక మంచి విషయం. రెండోది పప్పు కానీ, టమాటాలు కానీ, అండ్ మూడోది చింతపండుతో కానీ, మసాలా కానీ అస్సలు ఇవ్వద్దు. అలా ఉడకబెట్టేసి అలా గంజి అన్నం బాగా ఇచ్చారంటే ఏం లేదన్నా పదిహేను రోజుల నుంచి ఇరవై రోజుల్లో చాలా వరకు తగ్గిపోతుంది. చల్ల చప్పటిగా చల్లగా ఉండేవి, అంటే చలవ చేసేవి, చల్లగా ఉండేవి కాదు, చలవ చేసేవి సెకండ్ తగ్గుతాయి. Thank you అండి.
Okay sir. Thank you. Thank you.
అయితే సార్ నాకు ఒక చిన్న సందేహం. జనరల్ గా వాతం వాత నొప్పులు కానీ వాతం వచ్చిన వాళ్ళకి బంగాళదుంప తినకూడదు అని చెప్తూ ఉంటారు. అంటే అసలు ఎందుకు బంగాళదుంప తినకూడదు? తింటే ఏం జరుగుతుంది? నిజంగానే తినకూడదా?
లేదు, అన్ని తినచ్చు, అన్ని తినచ్చు అండి. వాతం అందరికీ ఉంది, మానసిక వాతం శారీరక.
అంటే జనరల్‌గా మోకాలు నొప్పులున్న వాళ్ళు, వాతము నొప్పులున్న వాళ్ళు బంగాళదుంప తినొద్దు. కొన్ని రిస్ట్రిక్షన్స్ ఫుడ్స్ ఉంటాయన్నమాట. అవాయిడ్ చేయమని చెప్తూ ఉంటారు. సో, నాకు నిజంగానే సందేహం ఉంది.
మనం మూడు
ఆహ్, అంటే తింటే ఏమైతుంది? ఎందుకు తినకూడదు?
<chuckles> అది ఆల్రెడీ వచ్చేసిందండి. మూడు పదార్థాలు చెప్తాను చూడండి. భూమిని కొన్ని పొడుచుకొని వస్తాయి, భూమితో పాకుతూ ఉంటాయి, భూమి కింద ఉంటాయి. అవునా? ఎప్పుడైతే అంటే పూర్వకాలంలో అంత అంత చదువు సిస్టమ్ అంత లేనప్పుడు వచ్చే ఇవన్నీ ఇవన్నీ విషయాలు. ఇవాళ రేపు ఎక్కడ కాశ్మీర్ నుంచి ఎక్కడికి వచ్చేస్తున్నాయి, ఎక్కడి నుంచి అక్కడికి వెళ్ళిపోతున్నాయి, అన్ని మార్చుకుని ఉన్నాం. మనిషి ఊర్లో ఉన్న ఐటమ్స్ తోనే బతికేవాడు. ఉప్పు మసాలా దినుసులు మాత్రమే బయట నుంచి వచ్చేవి, మిగతా అంతా కూడా ఉండేవాడు. సో వీలైనంత వరకు ఈజీగా దొరికేది, ఎక్కువ రోజులు ఉండేది బంగాళదుంప. దుంప జాతులన్నీ ఏమంటే ఎక్కువ రోజులు పాడైపోవు. ఉల్లిపాయలు కానీ ఇట్లాంటివన్నీ పాడైపోవు. క్యారెట్లు పాడైపోతాయి, ఐదు రోజులు ఆరు రోజులు ఎండ పడితే పాడైపోతుంటాయి. సో ఇప్పుడు ప్రిజర్వేటివ్ క్యారెట్, క్యారెట్ నిజం క్యారెటే కాదు. ఇప్పుడు బీట్రూట్ ఉందండి, ఇవన్నీ ఎక్కువ ఉంటాయి. సో ఇప్పుడు ఏంటంటే ఈ సీజన్ లో అంటే వర్షాకాల సీజన్ లో వాతం ఎక్కువ ఉంటది. మనం బురదలో దిగిపోతే కష్టం అయిపోతే తెల్లారిసరికి చల్లగాలుల వల్ల పిక్కలు ఇవన్నీ పట్టేస్తూ ఉంటాయి. ఆ టైంలో ఏంటంటే ఈజీగా దొరికేవి. అప్పుడు వర్షాకాలంలో ఈ వానాకాలంలో బయట పంటలు పండవు కాబట్టి మనకేం దొరుకుతుంది, సింపుల్ గా బంగాళదుంపలు ఊరికే బంగాళదుంప ఉదయం మధ్యాహ్నం ఎన్ని పూటలు తినేస్తారంట. అందుకని మాత్రం ఎక్కువ బంగాళదుంపలు తింటే వాత నొప్పులు అని ఒక ఇట్లా జరిగి అలాగా నొప్పులు ఉన్నాయి. నిజానికి ఇప్పుడు అన్ని అన్ని దొరుకుతున్నాయి. అసలు ఎన్ని మంచి కూరగాయలు ఉన్నాయంటే అన్ని కూరగాయలు ఉంటాయి. అన్ని అన్ని తినాలి. ఎక్కువ బంగాళదుంప అంటే ఈజీ వంట, చాలా సింపుల్ వంట అంటే, కానీ మిక్స్ చేయద్దు. Thank you అండి, నమస్కారం.
అయ్యో!
శ్రీనివాస్ గారు నమస్కారం సార్. చాలా సంతోషం.
Yes sir. Ah, yes. Thank you.
Thank you sir.
Good explanation sir. Thank you so much. ఆహ్, ఇంకా ఎవరైనా సార్‌తో మాట్లాడాలనుకున్న వాళ్ళు ప్లీజ్ హ్యాండ్ రైజ్ చేయండి. Otherwise we'll close this
మీరు శ్రీనివాసరావు గారు కూడా ఒక ప్రోగ్రామ్ పెట్టించండి అసలు, బ్రెయిన్ yoga శ్రీనివాస్ గారు అసలు.
ఎవరు సార్?
అంటే నర్వస్ సిస్టమ్ నేను నెంబర్ ఇస్తానండి. శ్రీనివాస్ గారు
Yeah! Sure. Sure. Definitely.
Nervous system activation అంటే నువ్వు మనసు శరీరం ఎంత కాన్సన్ట్రేట్ చేస్తారో అప్పుడే అన్ని విషయాలు హాయిగా వస్తాయి. ఏ తాళం ఎక్కడ పెట్టావు, తాళమా కిటికీ
Yogi Srinivas.
Brain యోగి శ్రీనివాస్ గారు.
Okay.
Hari ఓం, నమస్తే, జై గురుదేవ్. సురేష్ గారు, మంచి ప్రోగ్రాము. patriji dhyanamahila channel వాళ్ళకి కూడా మంచి ఇక మీకు అభినందనలు.
నమస్తే.
చాలా మంచి ప్రోగ్రామ్ మీరు నిర్వహిస్తున్నారు.
Thank you. Thank you sir.
ఆ, అదే నాకు ఇప్పుడే దొరికింది దొరికింది ఈ యొక్క లింక్.
ఆ,
సరే అనేది వచ్చి చూద్దాం అన్నాను.
Oh!
సరే, చాలా ఇన్ఫర్మేటివ్ ఇన్ఫర్మేషన్ ఇదంతా. సో సురేష్ గారు చాలా ఈ గోమాత గురించి సేవ చేస్తూ మన సనాతన ధర్మంలో ఈ గోమాత మన జీవన ఆ, విధానంలో ఒక భాగమైంది. ఆ, చాలా సంతోషం అండి మీరు తీసుకెళ్తున్న కార్యక్రమం. Congrats for you on all the team. Thank you అండి.
Thank you sir. Thank you. Thank you so much.
Thank you.
ప్రోగ్రామ్ పెట్టించండి సార్. అంటే మీ మీలాంటి వాళ్ళు కూడా రత్నాలు బయట తెలియాలండి.
Sure sure.
Brain system లో ఎలా ఉంటది, గుర్తు ఎలా పెట్టుకోవాలి, మెమరీ లాస్ చాలా మంది లేడీస్ ఎక్కువ చెప్తా ఉంటారు. అది చాలా చిన్న టిప్స్ ఇస్తా ఉంటారు సార్. సో నేను మీకు విశాఖ నెంబర్ పంపిస్తాను, ఒకసారి మాట్లాడతాను.
అవును. షూర్ షూర్ సార్, తప్పకుండా.
రోజు క్లాస్ చెప్పండి ఆడవాళ్ళందరికీ. ఈ మెమరీ లాస్ వల్ల
సార్ యాక్చువల్లీ దీంట్లో ఈ ఛానల్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, నాకు patriji గారి ద్వారా ధ్యానంలో వచ్చిన మెసేజ్ ని నేను ఫాలో అవుతున్నాను. అలాగే అంత సక్సెస్ఫుల్ గా ముందుకు వెళ్తుంది. అండ్ దీంట్లో చాలా మంది కొత్త వాళ్ళు కూడా జాయిన్ అవుతున్నారు సార్. ఇంకొక మిరాకిల్ ఏంటంటే ఈ రోజు మీ క్లాస్ కి ఎంత ఎంత టైం అయినా కూడా జనాలు ఎంతో పేషెన్స్ గా వచ్చి వింటున్నారు. అండ్ ఆఫ్టర్ లైవ్ తర్వాత కూడా so many people staying and చాలా అంటే మీ క్లాస్ అంటే వెయిట్ చేస్తున్నారు, వింటున్నారు ఇంకా మీరు చెప్పే విషయాల్ని అంత చక్కగా.
ఇంట్లో ఉండే కదండి, వాళ్ళ ఇంట్లో వాళ్ళ సమస్యలే కదండి, మా ఇంట్లో సమస్యలు ఏముంది అవే కదా మాట్లాడుతున్నాను.
Yes yes.
I'm not doctor, మనం మేము డాక్టర్ కాదు, డాక్టర్ అనేవాడు వేరే వేరే ఉంటాడు, అవన్నీ అవసరం లేదు.
Yes yes. <laughs> Yes yes.
నేను ఆవు పేడ ఎత్తుకున్నాను అంతే. సో అది మీకు నడిపిస్తా ఉంటది. అది మీరు కావాలంటే ప్రతి ఒక్క జంతువుని ఇష్టమనండి. ఈ రోజు నైన్త్ క్లాస్ స్టూడెంట్ నాకు చెప్పాడు, కోడి గురించి చెప్పాడు.
అవును. ఉమ్,
అని ఆ కోడి తినకూడదు, కోడి is a great system. ఒక కోడి తల్లి అంటే పుంజు పెట్టని పిలుస్తా ఉంటది, తిండి ఇక్కడ దొరుకుతుందని.
ఉమ్, ఉమ్,
అది ఎంత పౌరుషం ఉంటదండి.
ఉమ్,
అంటే మగ మగ కోడి లాగా తిరుగుతూ ఉంటది, అండ్ ఆడకోడి ఎలా ఉంటది, స్తబ్దతగా ఉంటుంటది. పిల్లల్ని అలాగా అదే దాని పొట్టలో పిల్లలు ఉన్నాయంటే అది ఎలా ఎంత చాలా నీట్గా ఎక్స్ప్లెయిన్ చేశాడు వాడు. కోడి గురించి మొత్తం పుంజు కోళ్ళు అంట, అంటే ఈ పందెం కోళ్ళ గురించి, గుడ్డు ఎన్ని రోజులు పెడుతుంది, అసలు ఎలా పొదుగుతుంది, అసలు గుడ్డు తయారవడానికి మీకు అసలు ఎప్పటికీ తెలియదు.
ఎస్. ఉమ్,
అది ఇసుక తింటది, ఇసుక తింటూ గుడ్డు తయారు చేసుకుంటది.
ఉమ్,
అది నైన్త్ క్లాస్ ఉన్నోడికి అంత నాలెడ్జ్ ఉంది అన్నప్పుడు మనం ఎందుకు ప్రకృతిలోకి వెళ్ళాం? ప్రకృతిలో ఎన్ని విషయాలు ఉన్నప్పుడు కోడి ఉంటే మీకు చెవులో పురుగులు వెళ్ళిపోతాయి కదా, అవి తినేస్తాయి. ఎంత తేనె తినేస్తుంటే చిన్న గాజు పురుగులు, గాజు చిన్న పాములు ఉంటాయి కదా, అవి తినేస్తాయి. జర్రెలు ఉంటాయి, జర్రెలు రానివ్వదు. చిన్న పాములు, పాము ఏదైతే ఉంటాయి కదా, పాము చంపేస్తుంది, పాము పిల్లల్ని చంపేస్తుంటది.
ఉమ్,
ఇన్ని విషయాలు నువ్వు నేచర్ లో పెట్టుకుని ఎలా తింటారో ఆయన మసాలా వేసుకొని. అది సింపుల్.
ఉమ్, అవును.
ఆడు కోడితో అసలు ఏం చంపడంట, Only business.
ఉమ్.
ఆ గుడ్డు ఒక్కొక్క గుడ్డు నాలుగు వేల రూపాయలు గుడ్డు అంట. అంటే ఎందుకు ఇంత ఆలోచిస్తున్నాడు అంటే పొగరు. వాడు కూడా అలాగే ఉన్నాడు, ఆ పుంజులకే వాడున్నాడు. అంత జల్లు జల్లు, మనమేం లేదు, మంచి ఇడ్లీ దోశ తినుకొని ఇంట్లో కూర్చున్నాం.
<laughs> ఎస్.
అన్నిటికీ కారణాలు అవే.
ఎస్, ఇంకా ఎవరైనా సార్తో మాట్లాడాలనుకున్న వాళ్ళు ప్లీజ్ హ్యాండ్ రేజ్ చేయండి.
రండి, అడగండి, తప్పలేదు,
ఇంకా ఎవరైనా హ్యాపీగా ఫ్రీగా అడగచ్చు. సో మీరు ఓపెన్ గా అడగచ్చు ఇది.
అడగండి. ఏం ఆవిడ మాకు తెలుసు, మీరు మాకు తెలుసు, patriji గారు తెలుసు, నాకు తెలుసు. ఇంకా ఖాళీగా ఉంటే పడుకుంటే పడుకుని.
ఆవుల దగ్గరికి రండి, ఆవులు పేడెత్తండి, పాలు తీయండి, రైటా?
<laughs>
వాళ్ళు సుధారించండి, గడ్డి కోయండి, గడ్డి పెట్టండి. అంటే ప్రతి ఒక్కదాన్ని ఇష్టపడండి. కు- కుక్కలు ఉంటాయి, రైటా? పిల్లులు ఉంటాయి, అన్నిటిని అన్నిటినీ ఇష్టపడండి.
హ్మ్. కానీ పాతకాలంలో కూడా సార్ పేడ కల్లాపు చల్లడం, <smacks lips> పేడని అలికి ఇట్లా ముగ్గు పెట్టడం వల్ల చాలా అసలు రోగాలు కూడా చాలా మనకి తగ్గేవి.
అన్నిటి
అంటే ఉ- అసలు వచ్చేవి కాదు. ఇప్పుడంటే చాలా యాంటీ బాక్టీరియాస్ అని, ఈ సమస్యలని, ఆ సమస్యలని వస్తున్నాయి. పూర్వకాలంలో ఆ పేడ యూజ్ చేయడం వల్ల కూడా అసలు చాలా సూక్ష్మ జీవుల నుంచి కొంచెం రోగాలు తగ్గేవి కదా!
ఇప్పుడు ఎక్కడ ఆవు ఎక్కడుంది, పేడ ఎక్కడుంది, కల్లాపు ఎక్కడుంది, ఇల్లు ముందు అరుగు ఎక్కడుంది?
<giggles> ఫ్లాట్లు, అపార్ట్‌మెంట్లు వచ్చేసాయి.
అరుగు లేదు, పేడ. కల్లాపు వేసి అమ్మమ్మలు లేరు, అక్కలు లేరు, ఏం లేవు అసలు.
హ్మ్.
కల్లాపు అంటే మీకు అర్థం తెలుసా అండి? చాలా వరకు ఇప్పుడు అంతా టిష్యూలు వచ్చేసినాయి.
హ్మ్.
ముట్టుకుంటే ఒప్పుకోవట్లే అసలు. చాలా చీ చీ తీసేస్తున్నారు. పేడ ముట్టుకుంటే చాలు అసలు. పేడ పట్టుకున్నాడు అంటే వాడు కంపల్సరీ పిల్లాడికి ముడ్డు కడిగారు. పిల్లాడికి కంపల్సరీ వాడికి క్లీనింగ్ సిస్టమ్ తెలిసింది ఆవిడకి.
హ్మ్.
చే- అంటే అంటే వాళ్ళు చీదరించుకోవడం లేదు ఆవిడకి. ఆవిడకి చీదరించుకోవడం అంటే ఇది చ- ఇది చెత్త, ఇది చె- అప్పుడు పిల్- మీరు మీరు చాలా చాలా మంది చూసే ఉంటారు కదండి. పూర్వ- పూర్వకాలంలో వాడు ఈజీగా ముక్కు ఆవిడ ఎక్కడగా ఇలా కొంగు తీసుకుంటే సప్పని లాగేసేది, కచ్చిదీరు అనేది
<laughs> అవును. Yes sir.
తీసి పడేసేది. ఇక్కడ ఆడ వాళ్ళ మూడు ఆడెక్కడ ఇదైంది అనుకోండి, వాడు మోషన్ గెలిచాడు అనుకోండి, పాత గుడ్డలు చీరలు ఉంటాయి కదా, చీరలతో ఇలా కాటన్ గుడ్డలతో ఇలా లాగేసుకొని పడేసేది అంతే.
హ్మ్.
అంత సింపుల్ గా వాళ్ళు అంటే అసహ్యాన్ని కూడా వాళ్ళు సహించేవారు. కానీ ఇప్పుడు సహించట్లేదు. టిష్యూలు వచ్చేసినాయి, మనం ముట్టుకోవట్లేదు. అట్లీస్ట్ పేడ పట్టుకోండి. మీరు పేడ అంటే పేడ వేస్ట్ కాదు అది. అది ఆకుల తాలూకు రసాలు. ఏం ఆకులు? మనకి పనికొచ్చే ఆకుల తాలూకు రసాలు. మేము ఆశ్రమం రమ్మంటే మొత్తం అందరికీ మంచి పేడతో స్నానం చేయిస్తాం.
అవును.
ఎంత బాగా ఎంజాయ్ చేస్తారు తెలుసా? కబడ్డీ ఆడుతూ ఉంటారు ఆడవాళ్ళు కానీ డాన్స్లు వేసుకుంటూ.
అవునవును.
ఇంకా ఇంకేమైనా డౌట్స్?
ఎస్, ప్లీజ్ మనం ఒక టూ మినిట్స్లో క్లోజ్ చేద్దాం. ఇంకా ఎవరైనా అడగాలనుకున్న వాళ్ళు సార్కి అడగండి, మాట్లాడొచ్చు.
పూర్ణిమ అడగండి.
Yeah yeah
Purnima
I think మీరు చెప్తూ వాళ్ళకి అడగడానికి ఏం లేదు, మీరు చెప్తూ ఉంటే హ్యాపీగా వింటున్నారు.
హలో.
అవును, అలాగే ఉంది.
ఎస్ పూర్ణిమ గారు. ఎస్ ఎస్ మేడం.
ఆ, నమస్కారం సార్. నేను one day massage therapy class attend అయ్యాను ఇంతకు ముందు. I think in the month of June అనుకుంటాను.
okay okay.
సో what ఏమైనా పెయిన్ వస్తే నేను అవి మీరు చెప్పించిన మసాజెస్ ఫాలో అవుతాను. ఫ్రెండ్స్ కి కూడా చేస్తున్నాను. ఇమీడియట్ గా రెస్పాన్స్ కూడా దొరుకుతుంది. నేను చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. కాకపోతే రీసెంట్ గా నాకు ఒక టూ మంత్స్ నుంచి కఫం స్టార్ట్ అయింది సార్. లైక్ నేను జాబ్ చేస్తున్నాను, హెచ్ఆర్ గానే జాబ్ చేస్తున్నాను. ఏసీలో వెళ్ళిపోయినప్పుడు ఎక్కువ అయిపోతుంది.
నైట్ ఫ్యాన్ కూడా వేసుకోవట్లేదు. ఇంకెవరింటికైనా వెళ్ళినా కూడా వాళ్ళు ఫ్యాన్ వేస్తే నా వల్ల అవ్వట్లేదు. తుమ్ములు స్టార్ట్ అయిపోతున్నాయి. సో, నేనెక్కడికి వెళ్ళట్లేదు. ఈ ప్రాబ్లమ్ నుండి ఎలా బయటికి రావాలో అర్థం అవ్వట్లేదు సార్. మెడిసిన్స్ వాడినాను.
ఇప్పుడు కఫము
ఆ! వాడితే అప్పుడు వరకు బావుంది. తర్వాత మళ్ళీ నార్మల్‌కొస్తుంది.
కఫం ముక్కు నుంచి వస్తుందా? నోటి నుంచి వస్తుందా?
సార్ ఆహ్, యాక్చువల్లీ ఒక్కొక్కసారి ఒక్కొక్క నాస్ట్రిల్ నుండి వస్తుంది. నాస్ట్రిల్ నుంచి ఫస్ట్ ఒక లిక్విడ్ లాగా స్టార్ట్ అవుతది సార్.
ఉమ్,
ఇంకా ఏసీ అలాగా ఎక్స్‌పోజ్ అయితే ఇంకా గొంతులో నుండి కూడా వచ్చేస్తుంది.
ఉమ్.
మ్యూకస్ చాలా ఎక్కువుంది.
చాలా ఎక్కువ ఉంది. అవును. సో ఇప్పుడు అంటే ఇ- ఇప్పుడు మామూలు చెప్తాను. ఇప్పుడు ఏమవుతుందంటే మేము క్లీనింగ్ చేస్తాం. క్రియాస్ కొన్ని చేయడం వల్ల వమనం, విరేచన. అప్పుడు ఏమవుతుంది, పొట్టలో ఉండే మ్యూకస్ అంతా బయటకు వస్తుంది. అండ్ స్టమక్ లో ఉండే మ్యూకస్ వస్తుంటది, లంగ్స్ దగ్గర ఉండే మ్యూకస్ వస్తుంది. అంటే రెండు దారులు అండి. ముక్కు నోరు వల్ల మనకు రోగాలు వస్తాయి. ముక్కు ద్వారా వచ్చే రోగాలు ఏంటంటే లంగ్స్ ప్రాబ్లమ్స్ వల్ల, బ్లడ్ సర్క్యులేషన్, హార్ట్ వీటికి వస్తాయి. నోటి దగ్గర నుంచి వచ్చిందంటే డైజెషన్, కాస్ట్ ఈ కింద పార్టీలో వస్తుంటాయి. ఇప్పుడు రెండిట్లోనే మీకు ముక్కు ఉంది కాబట్టి యూనిట్ డీటాక్స్ అండి. మొత్తం బాడీ అంతటిని డీటాక్స్ చేసుకోవాలి. అది ఎప్పుడైనా మీరు ఎప్పుడు మీకు వస్తారు కదా, వచ్చినప్పుడు ఒకసారి కలవండి, నేను చేయించి పెడతాను.
ఆ! లాస్ట్ టైమ్ కూడా కాంటాక్ట్ అయ్యాను.
ఏమవుతుందంటే
ఓకే. మీరు ఫ్రీ టైమ్ చెప్తే నేను ఖచ్చితంగా రావడానికి రెడీగున్నాను సార్. Because ఈ ప్రాబ్లమ్ వల్ల చాలా పనులు చేసుకోలేకపోతున్నాను. ఎక్కడికెళ్ళలేకపోతున్నాను అందుకని.
ఆ, చేయండి, రండి ఒకసారి చేయించి పెడతాను. మీకు వాయిస్ కూడా మారిపోతుంది. సో మనం ఏం చేస్తాం, చాలా మంది దగ్గుతున్నప్పుడు ఆ అన్నప్పుడు కఫం వస్తుంది, మింగేస్తాం, అది పొట్టలోకి వెళ్తుంది. సో లంగ్స్ లో ఉన్న కఫం నోటి ద్వారా వచ్చి మళ్ళీ నోటి నుంచి మళ్ళీ పొట్టలోకి వెళ్ళిపోతుంది. సో దానివల్ల ఏమవుతుంది, డైజెషన్ ఇష్యూస్ స్టార్ట్ అయిపోతుంటాయి. అరుగుదల ఇవన్నీ ఉండవు. తర్వాత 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 మెల్లగా పాడైపోతుంటది శరీరం, స్తబ్దత అంటే కదలలేని స్థితికి వస్తది. లాస్ట్ ఇయర్ బాగా యాక్టివ్గా ఉంటారు, ఈసారి మొత్తం తగ్గిపోతారు. ఎందుకు? మీరు మింగేశారు. కఫం తయారైన కఫం వాటర్ ద్వారా, ఆ, ఏదైనా వైరస్ వల్ల వచ్చిన కఫం వల్ల, లేకపోతే చల్ల పదార్థాలు తినడం వల్ల, వేడిగా బిర్యానీ తింటారు, ఒకసారి కూల్ డ్రింక్ తాగుతారు, ఇలాగా శరీరంలో కఫం తయారైపోతుంది. లేకపోతే మీరు కార్లో ఏసీలో వెళ్తా ఉంటారు, కఫం తయారైపోతుంది. ఆఫీస్ లో కూర్చుంటారు అండ్ ఐస్ క్రీమ్స్ అయితే తింటుంటారు, కఫం తయారైపోతుంది. అంటే మీరు తిన్న ఐస్ క్రీమ్ అంతా కఫం తయారవుతారు. ఇంకా సీత సీతాఫలం తింటారు, దాని తర్వాత పాలు తాగుతారు, సీతాఫలం తింటారు, నీళ్ళు తాగుతారు, ఆటోమేటిక్గా మీకు కఫం తయారైపోతుంది. అది అరగదు. శరీరంలో ఎక్కడ లంగ్స్ లో కానీ పొట్టలో కానీ ఎక్కడ కానీ ఉంటది. అది ఒకసారిగా దగ్గు రూపంలో బయటకు వస్తుంటది. అది వస్తున్నప్పుడు మనం బయటకు స్ప్లిట్ చేయం, అది మింగేస్తాం, అది మళ్ళీ నోట్లోకి వెళ్ళిపోతుంది. అర్థమైందా? లంగ్స్ నుంచి వస్తుంటది, నోటి ద్వారా మళ్ళీ టక్కన వేరే రూట్ ద్వారా అది వెళ్ళి మళ్ళీ పొట్టలో కూర్చుంటది. పొట్టలో కూర్చోవడం వల్ల ఏమంటే మనం తినబుద్ధి అయ్యదు, ఆకలి అయ్యదు. ఆకలి అయిపోదాం అంటే వీక్ అయిపోతుంటాం, పని చేయలేము. బాగా ఎక్కువ మంది పని చేసేవాళ్ళు మళ్ళీ వీక్ అయిపోతారు. అందుకని డీటాక్స్. అందుకే ఈ టైంలో విరేచనాలు, వమనాలు అండ్ మసాజులు అండ్ ఇంకేమంటుంది, ఆ, ఉపవాసాలు ఇవన్నీ ఎక్కువ చేయిస్తా ఉంటాం. చేయిస్తే అన్ని డ్రైనెస్ అంతా నార్మల్. చాలా గ్రేట్ సబ్జెక్ట్ అండి ఆయుర్వేదం, చిన్న విషయం కాదు. క్లీనింగ్ అనేది ఫస్ట్ అందరికీ నేర్పిస్తారు, ఏ ఒక్క డాక్టర్ చేయించడు. ఇప్పుడు ఇప్పుడు గట్ అని చెప్పేసి మీకు వీడియోలు ఎక్కువ వస్తూ ఉంటాయి. అదొ అదొక పెద్ద బిజినెస్. అంటే నేను ఎందుకు బిజినెస్ అంటానంటే, అరే ఇంట్లో అమ్మమ్మ చెప్పేది రా నాయన, దాని గురించి మళ్ళీ ఇంకెందుకు అంత నువ్వు కాసు పెడుతున్నావు వేలు వేలు రూపాయలు నీ మందులు అమ్ముకోవడానికి కాదు కదా. మంచిగా ఉప్పులు తాగి బాగా వాంచేయి అంటది అంతే. ఇప్పుడు కఫం బాగా పడుతున్నప్పుడు మనం ఏం చేస్తున్నాం, ముక్కు కారుతున్నప్పుడు ఆపేస్తాం. ఇలా ముక్కు కారుతుంది దాన్ని మనం లాగుతాం, సైనస్ పట్టేస్తుంటది. ఇవన్నీ పెద్ద ప్రాబ్లమ్స్ అండి. అంతే. ప్రతి దానికి ఒక లాజిక్ ఉంది.
హ్మ్.
ఆయుర్వేదంలో కానీ హోమియోపతిలో అలోపతిలో అన్నిటికీ ఫస్ట్ క్లెన్జింగ్ ఉంది. డీటాక్స్ చేసిన తర్వాతే మీరు మెడిసిన్ ఇవ్వండి అని వాళ్ళ రూల్ ఉంది. కానీ వీళ్ళు వాళ్ళు అది పెట్టక, మనం అడక్క, మనకి ఇష్టం లేక, అండ్ డాక్టర్లు మార్చేసి మనం తప్పులు చేసి వాడిని తప్పులు చేయిస్తున్నాం. అందుకు సిస్టమ్ ఆఫ్ మెడికేషన్ అనేది మొత్తం సిస్టమ్ మారిపోయింది.
హ్మ్.
అందుకు అందుకు ఇట్లాంటివన్నీ మసాజ్లు.
Thank you. Yes. Thank you ma'am.
Thank you అండి. Thank you.
Thank you so much. మరొకసారి మళ్ళీ మనకి సారు ఇంకా క్లాసెస్ ఇస్తారు, ఖచ్చితంగా వస్తారు. So thank you so much sir, ఇంకా ఇంత వాల్యుబుల్ టైంని ఇచ్చి ఇంత ఇన్ని సందేహాలు తీర్చి సో అందరికీ ఇంత మీ యొక్క విలువైన సమయాన్ని పంచి ఇంత జ్ఞానాన్ని అందించినందుకు thank you so much. Please అందరూ కూడా ఈ జ్ఞానాన్ని అందించాలి. అందరూ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఈ ఈ నాలెడ్జ్ ఏదైతే ఉందో ఇక్కడ వరకే కాకుండా మొత్తం అందరికీ కూడా వెళ్ళాలి. And thank you, thank you very much, thank you so much Suresh garu, thank you so much. రేపటి ఇంకొక కార్యక్రమంతో మళ్ళీ కలుద్దాం. Thank you all.